హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. ఇప్పుడు మీకు చూపించబోతున్నటువంటి ఆలయాన్ని కనుక మీరు చూసినట్లయితే, అరే ఇదంతా తిరుమలలో వెంకటస్వామి ఆలయం లాగే ఉంది, ఇదంతా చూస్తుంటే తిరుమలే గుర్తొస్తుంది అని మీకు అనిపిస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది అంటే, ఈ ఆలయాన్ని కూడా తిరుమల tirupati దేవస్థానం వారు తిరుమలలో ఉన్నటువంటి ఆలయ నమూనాతోటే ఈ ఆలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, ఎలా నిర్మించారు, స్వామివారిని ఇక్కడికి ఎలా తీసుకువచ్చారు, ఈ ఆలయ నిర్మాణం యొక్క వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలో, ఈ ఆలయం టైమింగ్స్ ఏంటో ఇవి మొత్తం కూడా మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీరు కనుక నా channel మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా channel వచ్చేసి kanmani kaburlu. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయము మన అమరావతి రాజధాని సమీపంలో నిర్మించారు. ఈ ఆలయం ఉన్నటువంటి ఊరు పేరు వెంకటపాలెం. ఈ ఆలయానికి చేరుకోవాలంటే విజయవాడ బస్టాండ్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే గుంటూరు బస్టాండ్ నుండి అయితే ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. రోడ్లు చూస్తున్నారు కదా, రాజధాని రోడ్లు ఎంత విశాలంగాను, కొత్త రోడ్లు ఎంత బాగున్నాయో చూడండి. మేమైతే టూ వీలర్ మీద వెళ్ళిపోయాము. బస్సులు ఉన్నాయంట, కానీ గుంటూరు నుండి కూడా టైం ప్రకారము ఒక బస్సు రెండు బస్సులు ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఓన్ వెహికల్స్, కార్లు కానీ టూ వీలర్స్ల మీద కానీ వస్తున్నారు. శీతాకాలము, పండుగ రోజులు, వాతావరణం పగలు కూడా చల్లటి వాతావరణం, ఎంత హాయిగా ఉందో ఇలా బండి మీద వెళ్తూ ఉంటే. వచ్చేసాము ఆలయం దగ్గరికి. వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు ఇవి రాత్రిపూట లైటింగ్ తోటి చాలా దూరం నుంచి చాలా బాగా కనిపిస్తాయట. ఇది మనం పగలు వెళ్ళటం వల్ల మనకి ఇలా కనిపిస్తున్నాయి. ఈ దీని పక్క నుంచి దారి వెళ్ళటానికి మాకు మధ్యలో ఎక్కడ కూడా వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దారి అని ఎక్కడ బోర్డులు లేవు. అందుకని అక్కడక్కడ రెండు మూడు చోట్ల అడిగి వచ్చాము. ఇంక ఇక్కడ ఈ ఎంట్రన్స్, ఈ శంకు చక్రాలు కనపడగానే ఇంక ఇదే అని తెలిసిపోతుంది కాబట్టి నేరుగా లోపలికి వెళ్ళిపోయాము. ఈ ఆలయం నిర్మాణం చేపట్టి శంకుస్థాపన జరిగి చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రారంభమైంది. అంటే దాదాపుగా ఒక సంవత్సరము ఆరు నెలలు అవుతుంది ఇప్పటికి. ఇది ట్రాన్స్పోర్ట్ ఎక్కువ లేకపోవడము, పబ్లిసిటీ ఎక్కువ లేకపోవడం వల్ల ఎక్కువ మందికి తెలియలేదు. ఇప్పుడైతే మాత్రం భక్తులు బాగా వస్తున్నారు అని ఇక్కడ మనకి వస్తే అర్థమైపోతుంది. ఇరవై ఐదు ఎకరాల స్థలంలో నలభై కోట్లతోటి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇదే ఆలయ గోపురం. ఇక్కడి నుంచి మనము లోపలికి వెళ్దాం రండి.
మనం tirupati వెళ్ళినప్పుడు ఇలా డైరెక్ట్గా ప్రధాన ద్వారం గుండా మనం వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఎంతో సమయం వెచ్చించి చాలా దూరం నడిచి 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 లోపలికి వెళ్తాము. ఇక్కడ అలాంటి ఇబ్బంది లేకుండా రాను రాను ముందు రోజుల్లో అలాగే ఏర్పాట్లు జరుగుతాయేమో ఇక్కడ కూడా. ఎందుకంటే ఈ ఆలయం దగ్గరికి రాగానే మనం తిరుమలలో ఎలా అడుగు పెడతామో అలాంటి అనుభూతే కలిగింది. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుందాము. ఇలా పైకి చూస్తూ ఉంటే సూర్యుడు మనల్నే చూస్తున్నాడు చూడండి. పూర్వం రోజుల్లో రాతి స్తంభాలతోటి ఆలయ నిర్మాణం ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇక్కడ నిర్మాణం అంతా. గమనించండి మీరు. ఇవన్నీ కూడా ఏకశిలా స్తంభాలు. ఈ ప్రాంగణం అంతా కనిపిస్తున్నాయి కదా, ఆలయం ముందు వైపు ఇదంతా కూడా. లోపలికి వెళ్ళబోయేటప్పుడే జయ విజయులు అటు ఇటు కూడా చాలా పెద్ద విగ్రహాలు ఉన్నాయి. కెమెరా ఇక్కడ చుట్టూ తీసుకోవడం వరకే కానీ ఆలయం లోపల తీయటానికి పర్మిషన్ లేదు. అందుకని మీకు ఆలయం చుట్టూనే చూపిస్తున్నాను ఇప్పుడు కూడా. ఈరోజు శనివారం కావటం వల్ల భక్తుల రద్దీ కూడా బాగా ఉంది. చూపిస్తాను చూడండి క్యూలో ఎలా ఉన్నారు. అదిగోండి అందరు క్యూలో ఉన్నారు. దర్శనం చేసుకొని ఇలా బయటికి వచ్చేస్తాము. లోపలున్నటువంటి స్వామివారు మూల విరాటు తిరుపతిలో స్వామిని ఎలా చూస్తున్నామో, ఆయన్ని చూస్తుంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇక్కడ కూడా అటువంటి అనుభూతే కలుగుతుంది. అలాగే ఉన్నారు స్వామివారు తిరుమలలో చూసినట్లే. ఆరడుగుల విగ్రహం తిరుమలలో కంటే ఇంకా దగ్గరగా చూస్తామన్నమాట ఇక్కడ స్వామివారిని. ఈ విగ్రహాన్ని కంచి నుండి తెప్పించారు. కంచిలో ఈ స్వామివారి విగ్రహాన్ని తయారు చేసి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారట. మీకంత కర్రలు అవన్నీ కట్టినట్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఇంకా ఆలయ నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. లోపల పూజారి గారిని అడిగినప్పుడు శని ఆదివారాల్లో మాత్రం భక్తుల రద్దీ చాలా బాగా ఉంటుంది. ఇది ధనుర్మాసం కావడం వల్ల ఇంకా ఎక్కువగా వస్తున్నారు. మామూలు రోజుల్లో కూడా మొట్టమొదటి కంటే ఇప్పుడు బాగా తెలుస్తుంది అందరికీ అని చెప్పారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఒక్కసారి తిరుమలని గుర్తు చేసుకోండి. నాకైతే తిరుమలలో ఆలయం మొత్తం లోపల మనం ఎప్పుడు భక్తులతో రద్దీతోటి కిటకిటలాడుతూ ఉంటుంది కాబట్టి మనకి ఇంత ప్లేస్ ఉందా అని అనిపించదు. కానీ ఇలా చూస్తూ ఉంటే నాకు ఆ తిరుమలలో ఇదంతా తిరిగేవాళ్ళం, ఇదంతా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం, ఇదే నాకు కన్ అనిపిస్తూ ఉంది. పైన విమాన వెంకటేశ్వర స్వామిని కూడా ఏర్పాటు చేశారు. తిరుమల నమూనా అంటే తిరుమల దేవస్థానం నమూనా ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ దించేశారు. అయితే నిర్మాణ పనులు ఇంకా పూర్తయినట్లు కాదు, ఇంకా చాలా చేయాలి, నిదానంగా జరుగుతున్నాయని మాత్రం ఇక్కడ చెప్తున్నారు. ఇలా దర్శనం చేసుకొని బయటకు ఇలా వచ్చేస్తామన్నమాట.
ప్రతి శనివారం కూడా ఈ ఆలయంలో భోజనం ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచే ఉంటాయి. మనం ఎప్పుడైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ప్రతి శనివారము భోజన ఏర్పాట్లు అయితే ప్రారంభించారు. కానీ ఈ ఆలయం నిర్మాణం జరిగిన తర్వాత ఈ శనివారం రోజు మాత్రమే ఇంత రద్దీగా ఉంది భోజనం దగ్గర అని చెప్తున్నారు. ఇక్కడ భోజనాలన్నీ కూడా దాతలు వాళ్ళ పేర్ల మీదే జరుగుతున్నాయి ప్రస్తుతం అయితే. ఈరోజు భోజనానికి ఇచ్చిన వారి పేర్లు ఇలా బోర్డు మీద రాశారు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది భక్తులు రావటం వల్ల భోజనం మధ్యలో అయిపోయింది. మళ్ళా వండించి తీసుకువచ్చారు. చుట్టుపక్కల ఏమీ దొరకదు కాబట్టి ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ భోజనం చేసి వెళ్ళారు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా. అంటే ఈ శనివారం రోజు ఇంతమంది భక్తులు వచ్చారు ఇక్కడికి. ప్రతి పండగ రోజు మనం తిరుమల వెళ్ళాలంటే కుదరదు కదా, కానీ మనకు దగ్గరలో ఉన్నటువంటి ఇటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలయంలో అయితే చక్కగా వెళ్ళి మనం దర్శనం చేసుకొని రావచ్చు. తిరుమల tirupati దేవస్థానం వారు నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మీరు దర్శించారు కదా, మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.